శ్రీ కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, ఎటువంటి సమస్యకైనా గురువుగారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామదాస స్వామి గారి ఫోన్ నంబర్ 9764639967. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు రాత్రి 9:30 ఒక శుభవార్తతో నీ ఇంట అడుగు పెట్టబోతున్నాను బిడ్డ. ఈ అవకాశాన్ని వదులుకోవద్దు, లేదంటే నేనేమీ చేయలేనమ్మా అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీకు వచ్చే ప్రతి కష్టం కూడా నీకు తెలుసు కదా తల్లి. నువ్వు ఏ కష్టాన్నైతే నువ్వు ఎదురుగా చెప్పి కన్నీరు పెడుతున్నావో నా మనసు అనేది కరిగిపోయింది తల్లి. నీ కన్నీటిని తుడవడానికి నేను వస్తున్నాను. నువ్వు బాధపడకు, సంతోషంగా ఉండమ్మా. నేను నీ వెన్నంటే ఉండి నిన్ను నడిపిస్తాను. కానీ నాకు ఒక మాట ఇస్తావా? నేను ఎప్పుడు కూడా బాధపడను అని, ఎప్పుడు కూడా దిగులు పడను అని. నీకు ఎంత కష్టం వచ్చినా సరే గుర్తుపెట్టుకో బిడ్డా, నీ కష్టం మాత్రం ఎవరికీ చెప్పుకోవద్దు. నీ కష్టం నాకు మాత్రమే చెప్పు తల్లి. నీ కన్నీరు తుడవడానికి నేను ఏదో ఒక రూపంలో వస్తాను. ఇంకెందుకమ్మా భయం, ఇంకెందుకమ్మా దిగులు? వీటన్నిటినీ కూడా నువ్వు దూరంగా ఉంచు. కేవలం నీ మనసు నిండా సంతోషాన్ని నింపుకోమ్మా. ఆ సంతోషాన్ని నింపుకున్న మరుక్షణం నుంచి నీకు తోడుగా అండగా ఉంటాను. అన్ని బాధలను కూడా మర్చిపోయి ఆనందంగా ఉండు తల్లి. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో బిడ్డా, నువ్వు ఏదైతే వస్తువైనా బంధాన్నైనా పోగొట్టుకుని బాధపడుతూ ఉన్నావో ఇప్పటి వరకు కూడా దానికి సంబంధించిన సమాధానం అనేది దొరుకుతుంది. ఎందుకంటే ఎన్నోసార్లు చెప్పాను కదా, మళ్ళా మరలా కూడా ఇప్పుడు చెప్తూ ఉన్నాను. ఇప్పుడు నీ ఇంట్లోకి ఒక అదృష్ట దేవత తప్పకుండా అడుగు పెట్టబోతుందమ్మా. నీకు లక్ష్మీ కటాక్షం కలగబోతుంది. నీ ఇంట్లో ఒక శక్తి అడుగు పెట్టబోతుంది. నీ జీవితం అనేది మారబోతుందమ్మా. లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీ ఇంట్లో డబ్బుల వర్షం కురిపిస్తాను. బిడ్డ, ఎప్పుడైనా సరే ఏ పనికి అంటే నీ యొక్క పనిని సమయానికి మాత్రమే చేసుకోవాలి. ఆ సమయం దాటిపోతే మళ్ళా అది సమయానికి చేయాలనుకున్నా సరే ఆ పని ఎప్పటికీ కూడా చేయలేం. కాబట్టి ఏదైనా సరే నువ్వు సమయానికి కట్టుబడి ఉండాలి తల్లి. ప్రతి పనికి కూడా సమయానికి తగిన విధంగా ముందే చేసుకోవాలి. అలాగే ఆ పనిలో విజయం అయ్యామా అది తర్వాత విషయం. మనం పని చేసుకుంటున్నాము కదా, చేసుకునే ముందుకు వెళుతున్నామా లేదనేది గుర్తు చేసుకోవాలి.
ఖచ్చితంగా మనం పని చేసి తీరాల్సిందే తల్లి. సమయం అనేది చాలా విలువైనదమ్మా. ఏ పనైనా సరే జాగ్రత్తగా సమయం ప్రకారం చేసుకుంటే విజయం అనేది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నిన్ను విడిచిపెట్టి వెళ్ళమన్నా వెళ్ళదు. ఎందుకంటే నీ నుంచి వెళ్ళిపోయినటువంటి వస్తువులను కానీ మనుషులను కానీ అస్సలు పట్టించుకోవద్దు. ఏ బంధమైతే శాశ్వతమని ఎప్పుడు కూడా కళ్ళు కనొద్దమ్మా. బంధాన్ని అనవసరంగా అంటే నీకు తోడుగా వచ్చినటువంటి బంధాన్ని అనవసరంగా లేనిపోని అనుమానాలతో కావచ్చు, లేదంటే తొందరపాటు నిర్ణయాలు కావచ్చు, దూరం చేసుకోవద్దు తల్లి. ఇప్పటికైనా సరే వాటి విలువను అలాగే వాటిని గుర్తించి పూర్తిగా అర్థం చేసుకుని జాగ్రత్తగా మసులుకో. నీకోసం మళ్ళా ఒక జీవితాన్ని ప్రసాదించాలనే ఉద్దేశంతో తిరిగి నీకు మంచి జీవితం ప్రసాదించాలని ఒక మంచి యాపకంతో ఒక మంచి జీవితాన్ని ఇవ్వబోతున్నాను తల్లి. నీకు వచ్చేటటువంటి రోజులన్నీ కూడా మంచి రోజులే. నువ్వు ఏ బంధమైతే శాశ్వతంగా నాతో ఉండాలి అనుకుంటున్నావో ఆ బంధాన్ని తప్పకుండా ఇస్తాను. ఆ బంధమైతే నీ నుంచి దూరం అయిపోతుందని బాధపడుతున్నావు కదా తల్లి, తప్పకుండా దగ్గర చేసే బాధ్యత కూడా నాది. అలా దగ్గరైనప్పుడు నువ్వు ఎన్నో అనుమానాలతో వారితో ఉండేటటువంటి ప్రేమను మాత్రం నువ్వు వ్యక్తపరచవద్దు. నీలో ఉన్న అనుమానాలను అపార్థాలను పక్కకు తీసే తల్లి. మళ్ళీ అసలు పాత జ్ఞాపకాలు తవ్వి మళ్ళీ చేదు అనుభవాలు పొందకూడదు. జరిగిందేదో జరిగిపోయింది కదా, ఇప్పుడు జరగవలసిన దాన్ని తలుచుకుని ముందుకు వెళ్ళాలి. అలాంటప్పుడే నీ జీవితంలో హ్యాపీగా ఉంటుంది. అలా కాకుండా గడిచిపోయినటువంటి గతాన్ని మళ్ళా మళ్ళా గుర్తు చేసుకుంటూ ఆ బంధం వచ్చిన తర్వాత ఆ బాధల్ని జ్ఞాపకాల్ని మళ్ళా తవ్వద్దు తల్లి. ఇకనైనా సరే బాధపడింది చాలు. ఎప్పుడు కూడా నువ్వు జ్ఞాపకాలను గుర్తు చేసుకోవద్దు తల్లి. ప్రతి ఒక్కటి కూడా ఒకటికి రెండుసార్లు జాగ్రత్తగా ఆలోచించుకుని నిర్ణయం తీసుకో. ఒకరిని ఒకరు గౌరవించుకుని సంతోషంగా ఉండాలి తల్లి. రేపటి రోజున నీ కుటుంబ సభ్యులు కానీ లేదంటే సమాజం నీకు విలువ అనేది తప్పకుండా ఉంటుంది. ఎప్పుడు కూడా బాధపడవద్దు. ఒంటరి ఆలోచన ధోరణి నీలో నిలిచి అంటే నీలో నుంచి తీసివేసే. నువ్వు ఒంటరి అని బాధపడద్దు. నేనుండగా నువ్వు ఒంటరిదానివి ఎలా అవుతావు చెప్పు తల్లి. ఇక నుంచైనా సంతోషంగా ఉండు. ఈరోజు రాత్రి 9:30 నిమిషాలకు నీ ఇంట శుభవార్తతో అడుగు పెట్టబోతున్నానమ్మా. అది డబ్బుకు సంబంధించింది కావచ్చు, నీ సంతాన సమస్యకి సంబంధించింది కావచ్చు, లేదంటే ఉద్యోగానికి సంబంధించింది కావచ్చు, లేదంటే కోరుకున్న బంధానికి సంబంధించింది కావచ్చు. ఏదైనా సరే నీ ఇంట ఈరోజు 9:30 నిమిషాలకి ఒక శుభవార్త నీ చెవిన పడబోతుంది బిడ్డ. ఇకనైనా సరే సంతోషంగా ధైర్యంగా ఉండు. నీకు నేనున్నాను కదమ్మా, ధైర్యంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.